Welcome to Purna Farms Agriculture. Funds, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఫండ్స్, ఈ మార్కెట్ అయితే తెలంగాణ స్టేట్ వనపర్తి జిల్లా, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, ప్రస్తుత వనపర్తి జిల్లా పెబ్బేరు మండల కేంద్రంలో ప్రతి శనివారం జరుగుతుంది. పొద్దు పొద్దున్నే 4, 4:30కు స్టార్ట్ అవుతుంది ఎర్లీ మార్నింగ్. మధ్యాహ్నం 2, 2:30 వరకు అయితే మార్కెట్ క్లోజ్ అయిపోతుంది ఫ్రెండ్స్. మరి ఈ వారం సంతలో రేట్లు ఎట్టున్నో చూద్దాం. మరి వీడియో చూసే ముందు అయితే కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, ఈరోజు జనవరి 24, 2026కి సంబంధించిన వీడియో. మార్కెట్లో రేట్లు ఎట్లనో చూద్దాం పదండి మార్కెట్లోకి వెళ్ళి. సో ఫ్రెండ్స్, వద్ద వీడియో. మరి ఎవరు మనది? రేమద్దుల. ఏమున్నాయి రేటు? అన్ని లేడు. 1.80 అడిగిపోయారు ఎవరన్నా? 1.50 అడుగుతుండ్రు. మీరు ఇచ్చే రేటు ఎంత ఉంది? 1.60 పైన అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? మహేష్. గ్యారంటీ పని ఇట్లా?
పని గ్యారంటీ, రెండు బండ్ల గిరిక కొంచెం సంతలో.
రెండు బండ్ల గిరిక గుంజినాయి. గుంజినాయి అంటే ఫస్ట్ ప్రైజా, సెకండ్ ప్రైజ్ వచ్చినాయి. ఫండ్స్, పాన్గల్ మండల్ రేమద్దుల, ఇప్పుడు వనపర్తి జిల్లాకే వస్తుంది కదా. పని అయితే గ్యారంటీ అట. నెంబర్ చెప్పు సార్ నీది. 7730907621. ఎవరికైనా కావాలనుకుంటే వీళ్ళ రేమద్దుల వాళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకున్నాం. ఏ ఊరు మనది? ఏ ఊరు అంటే చగదోన, గట్టు మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏముండవు రేటు? 2,30,000. వేసినా కడపనులు అంతా. ఏం పేరు నీ పేరు? వీరేష్. అడిగిరు ఎవరన్నా? 1,60,000. నువ్వెంతలు ఉన్నావు? 1.90 అయితే ఇస్తావు. పని గ్యారంటీ. ఫండ్స్, మరి 1,90,000 అయితే ఇస్తాడట ఫైనల్. పనికి అయితే గ్యారంటీ అట. ఎవరికన్నా నెంబర్ చెప్పు సార్ నీది. చెప్పు.
7671801626. ఎవరికైనా కావాలనుకుంటే చాగదోన, గట్టు మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి వచ్చిండు. సేల్ కాకుంటే ఈయనను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. యా ఊరు మనది?
పర్దిపురం.
యాపర్దిపురం, ఐజా మండల్, పర్దిపూర్, జోగులాంబ గద్వాల్ జిల్లా.
పక్కల పర్దిపురం.
రైతా వ్యాపారం?
రైతు.
ఏం పేరు నీ పేరు?
నాగేష్.
నాగేష్. నెంబర్ ఇది రేట్ ఎంత అంటే?
1.50 చెప్పాను.
1.50 అడిగిపోయారు ఎవరన్నా వచ్చి?
అడిగిపోయినా.
ఎంత అడిగిపోయినరు?
30 కడిగినా.
1.30 అడుగుతుండ్రు. నువ్వు ఇచ్చే రేట్ ఏముంది?
1.40కి అనుకున్నా.
1.40కి అయితే ఇద్దాం అనుకున్నావు. పని గ్యారంటీ మరి?
పని గ్యారంటీ సార్.
నెంబర్ చెప్పు అయితే నీది.
936
936 21
04.
04 51. ఎవరికైనా కావాలనుకుంటే పర్దిపూర్, ఐజా మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు? నాగేష్. నాగేష్ని కాంటాక్ట్ చేసుకోండి. బాగున్నా?
బాగున్నాం.
ఏం ఆరాం కూర్చున్నావు?
ఏం చేస్తాం మళ్ళీ, ఏం బేరం నడుస్తుంది.
ఎవరు అడుగుతలేరా? ఎవరు పొద్దు నుంచి అడిగిపోలేదా?
అడిగిర్రు.
ఎంత అడిగినారు?
30 నుండి 40 వరకు అడిగిర్రు.
1.40 వరకు అడిగినారు అంటే మన నీవు చాలా పైన ఉన్నట్టున్నావు.
60 మీద అయితే మాట్లాడని చెప్పి.
1.60 మీద అయితే మాట్లాడని ఎలాగొట్టినావు. ఏ ఊరు మనది?
అడిగింది.
ఎడవెల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు? అంజాపా. గ్యారంటీ పని ఇట్లా? నెంబర్ చెప్పా అని చెప్పా.
88.
8897331520. పని అయితే గ్యారంటీ. ఎవరికైనా కావాలంటే ఎడవెల్లి అంజాపాను కాంటాక్ట్ చేయండి. పనికైతే ఫుల్ గ్యారంటీ అట. ఇది బ్యాక్ సైడ్. రమేష్, ఇవి ఆయన ఎన్ని పళ్ళు వేసేట ఇవి?
మనవే. ఇది 4 ఉన్నది 6.
ఇది 4, అవతల 6. రేట్ ఎంత ఉంది?
1,85,000 చెప్పినారు.
1,85,000 అంట. 185. అడిగిపోయారు ఎవరన్నా? ఎంత అడిగారు? 1.30 అడుగుతుండ్రట. నువ్వు ఇచ్చే రేటు? 1.55 ఫైనల్. ఊరేది మనది? బుడ్డారెడ్డిపల్లి, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. రమేష్. నెంబర్ చెప్పు ఒకసారి. 7794019770. ఎవరికైనా కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు. సేల్ కాకుంటే ఈయన.
ఎట్లా ఇవి?
1.25 చెప్పిన.
1.25 అడిగిరు ఎవరన్నా?
అడిగిరి.
ఎంత అడిగిరి?
95 లక్ష.
95 లక్ష. నువ్వు ఇచ్చే రేటు?
1.25 ఇస్తాను.
1.20 అయితే ఇస్తావు. మన ఊరేది?
వీరారం.
వీరారం మండల్, గుండ్మాల్, వికారాబాద్ జిల్లానా, మామ్నార్ జిల్లా.
గున్మల్.
ఏం పేరు నీ పేరు? గోకారి గోపాల్.
గోపాల్, గోపాల్.
నెంబర్ చెప్పు.
లేదు కదా.
ఉందిగా 6302755220. ఎవరికైనా లాస్ట్కు సున్నానా రా? 6 లాస్ట్కు. 6302755226. ఎవరికైనా కావాలనుకుంటే వీరారం గోపాల్ని కాంటాక్ట్ చేయండి. పని బాగోతా అయితే
రెండు అంకల.
రెండు వంకలు అవుతా. నీవు ఎన్ని పళ్ళ కోడలు ఇవి?
రెండు
ఫండ్స్ ఇవి రెండు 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 పళ్ళ కోడలట. ఎంత వీటికి మళ్ళా?
1,10,000 చెప్పినా.
1,10,000. నేర్చినా పని గిట్లా బాగోయినా?
పని పని
మామూలుగా పోయినా అల్కాగా? అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగిరు?
1,02,000 అడుగుతారు.
1,02,000 అడిగిపోయినరు. నువ్వెంతకున్నావు మళ్ళా?
1,05,000 ఇస్తాను.
1,05,000 అయితే ఫైనల్ ఇస్తావు. మన ఊరేది?
కొత్తపల్లి.
కొత్తపల్లి, నారాయణపేట జిల్లా. పేరు?
శ్రీనివాసు.
శ్రీనివాసరెడ్డివి. ఎవరికన్నా కావాలంటే నెంబర్ చెప్పు.
9908224487.
99082244 870. ఎవరికైనా కావాలంటే రెండు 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 పళ్ళలో ఉన్నాయి. సేల్ కాకుండా ఈ కొత్తపల్లి శ్రీనివాసరెడ్డిని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఏమున్నాయి ఈ కోడలు ఇవి? 2,10,000 అట ఇవి. ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి? రెండు 6-6 పళ్ళు. అడిగిరే వీటిని ఎవరన్నా? రెండు రెండు దిక్కులో పోతాయంట. అడిగిన ఎవరన్నా? దీని ఒక్కదానే అడుగుతుండ్రు. ఎంత అడిగినరు? 1,05,000. ఇది ఒక్క కోడని అడుగుతుండ్రట. మీరు ఎంతకున్నారు మళ్ళా? 1,20,000 పైన అయితే ఇస్తావు. మొత్తం 3 జతలు అయితే పట్టుకొచ్చిండ్రు. ఇంకో జతతో అనుకోదాం. ఈ జత ఇది 4 పళ్ళట, అవతలదేమో 6 పళ్ళ కోడలు. రెండు ఇవెంత? 1,55,000 అంట. 155. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు? 1.30, 1.35 వరకు అడిగిపోయినరట. ఇవి ఎంతకున్నావు? ఎంతకు వస్తాయి ఇవి?
ఇవి 40 పైన
140 పైన అయితే ఇస్తాడట. ఇంకో జత ఎద్దులా అవి?
కోడలు అవి అవి ఆరు ఉన్నాయి.
ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి? ఇవి కూడా 6-6 పళ్ళ కోడలట. ఇవెంత?
1.80.
1.80, 180.
యా ఊరు మనది?
సాగాపురం.
చాగాపురం, పెబ్బేర్, వనపర్తి జిల్లా. రవి నెంబర్ చెప్పు రవి.
701 363 2683 83.
701 363 2683. మూడు జతలు అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఫోన్ చేసి మాట్లాడుకోండి. ఎవరు పెద్ద మనిషి?
నార్కల్ దగ్గర తెలకపల్లి.
తెలకపల్లినా పక్కలూరా?
పక్కల.
ఏ ఊరు?
దాచిపోయింది.
దాస్పల్లి, తెలకపల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఏముంటాయి రేటు ఇవి?
లేదు, ఇంకా రేటు కాలే.
అవు కాలే కానీ ఎంత చెప్తున్నావు?
1,70,000.
1,70,000 అడిగినరా ఎవరన్నా? మళ్ళా ఎవరు అడుగుతలేరా? ఏం రేటే అడగలే. రైతా వ్యాపారం?
40 అడిగింది కానీ ఇయ్యలే.
1.40 అడిగితే తక్కువ అడిగినరా అని ఇచ్చలేవు. మళ్ళీ ఎంతకైతే ఇద్దాం అనుకుంటే?
అడిగేటోళ్ళు వస్తే తీసుకుంటారు.
అవు యూట్యూబ్లో పెడతా, ఎంత ఇస్తావు అంటే అట్లా.
చెప్పు అదేముంది.
నువ్వు అదేందో రేటు చెప్పు రాదు, ఎంత ఇద్దాం అనుకుంటే?
ఎంత నాకు కొనేటోళ్ళు వస్తే అంత
1,50,000.
ఆ మనిషి ఏం బేరం కాదులే, సెల్లులో పెడతారు.
సెల్లులో పెడతా, నువ్వు రేటు చెప్పనీకి అంత ఇది అవుతున్నావు.
బతిమలాడినట్టు.
నీవు అడిగినావా? వాళ్ళు అడిగినరా?
మా వాళ్ళు అడుగుతుండ్రు 1,40,000.
ఎంతవరకు అడిగిరా? 1,40,000 అడిగినరు. ఈయన ఎంత అంటున్నాడు మళ్ళా?
ఒకటి చుట్ట అంటుంది.
ఈయన ఎంత అన్నాడు?
అయినా కొడుకు ఇద్దరు ఒకటే.
ఆయన ఇద్దరం ఒకటే.
అదే ఆయన ఎంత అన్నాడు?
ఒకటి 1000 తక్కువ అంటుంది.
ఏంది ఒకటికి?
50కి.
1,49,000 అను. 149 అయితే ఇస్తాడట. వ్యాపారం రైతులా మీరు?
రైతుల.
ఏం పేరు నీ పేరు?
మనీష. మనీష.
మనీషా?
నరేష్ అను మనీష్.
నెంబర్ ఉందా? చెప్తావా?
నెంబర్ చెప్పలే.
చెప్పనీకి రాదా?
కొడుకు అని చెప్పు. ఎవరు
నెంబర్ అనుకో.
అరే యూట్యూబ్లో పెడతాం, ఎవరన్నా అడిగి తీసుకుంటారు అట్లా.
ఎవరన్నా అడిగితే చెప్తారులే, అది పెద్ద మనిషి.
నీవు రైతా వ్యాపారం?
రైతే.
మరి రైతు అయితే ఎవరన్నా రైతు ఎద్దులు బాగున్నాయని అడుగుతారు ఎవరన్నా అట్లా.
ఎవరైనా ఫోన్ చేస్తారు, ఫోన్ చేసి
అట్లా నేను అనేది.
81 0
8 1 0 6 0
5
5 3 3 7 7 7 1 లాస్ట్కు.
3 3 1.
పని అయితే బాగోతాయి. ఎన్నేళ్ళు ఉన్నాయి నీతో? నీవి
3 ఏళ్ళు.
3 ఏళ్ళు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేను దాస్పల్లి, తెల్కపల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లా. సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయండి. ఇది బ్యాక్ సైడ్ ఎద్దులు అయితే మస్తు హైట్ ఉన్నాయి. ఈయన్నే బేరం నడుస్తుంది ఇలా. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో సేద్యం చేసే ఎద్దుల ధరలు అయితే ఇట్లున్నాయి. మరి మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.